Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మనకు నిన్న మా సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ చేశారన్నమాట. అదేంటంటే అతని పేరు వచ్చేసి లోవా చందాకర్ అని చెప్పి ఇతను కామెంట్ చేసిందనమాట. అదేంటంటే అది కామెంట్ వచ్చేసి, అన్న నా దగ్గర గ్రేవ్స్ ఆటో ఉంది, 1 ఇయర్ ఉంది, అంతే 1 ఇయర్ అవుతుందంట, అది ఉంది, అది ఇచ్చేసి మహేంద్ర ఆటో తీసుకుందాం అనుకుంటున్నా BS6. నేను తోలి చూసా అన్న, దాని పికప్ చాలా బాగుంది, అది తీసుకుందాం అనుకుంటున్నా, నువ్వు ఏమి చెప్తావు అన్న, ఇప్పుడు ఉన్న గ్రేవ్స్ ఆటో నాకు అసలు నచ్చలేదు, అసలు పికప్ లేదు, ఆ బండి తోలి తోలి ఈ బండి తోలితే చాలా చిరాకు వేస్తుంది అని చెప్పేసి కామెంట్ చేసిందన్నమాట. ఇదేంటంటే అన్నకు వచ్చేసి గ్రూవ్స్ ఆటో 1 ఇయర్ కింద ఉందంట. ఈ గ్రూవ్స్ ఆటో వచ్చేసి మరి ట్రాలీయో ప్యాంజరో తెలియదులే కానీ ఈ వెహికల్ తోలుతుంటే పికప్ అనేది లేదంట. అతను ఏం చేసిందంటే ఈ మధ్యకాలంలో మహేంద్ర ఆల్ఫా BS6 auto అనేది తోలినట. తోలితే దాని తోలి దీన్ని తోలినాక, ఆ గ్రూవ్స్ ఆటో తోలి ఈ మహేంద్ర ఆటో తోలినాక చికాకు అనేది వచ్చిందంట. ఎందుకంటే పికప్ విషయంలో ఏంటంటే ఎప్పుడైనా కానీ మనం చూసుకుంటే గ్రూవ్స్ వెహికల్ వచ్చేసి 435 cc ఇంజన్కి ప్లస్ మహేంద్ర ఆల్ఫా 599 cc ఇంజన్కి ఎప్పుడైనా కానీ తేడా అనేది ఉంటుందన్నమాట. దీన్ని తోలి దీన్ని తోలితే దీని స్పీడ్కి దీని స్పీడ్కి తేడా అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ దానికి దీనికి కంపారిజన్ అనేది చేయొద్దు అనమాట. ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ పెద్ద సీసీ ఇంజిన్ అనేది హై స్పీడ్ ఉంటుంది అనమాట, స్పీడ్ అనేది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క వెహికల్ వచ్చేసి మన గ్రూవ్స్ వెహికల్ మామూలుగా చూసుకుంటే ఒక 55 టాప్ అనమాట, 55 56 టాప్. అది కూడా 58 చేర్చలే కానీ అది కూడా మెకానిక్ అన్ని పర్ఫెక్ట్ చేస్తే ఉంటుంది అనమాట. అలాగే ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా ఆటో చూసుకుంటే గత 2021 నుండే ఈ యొక్క వెహికల్ అనేది BS6 vehicle 599 cc engine కాబట్టి దీని స్పీడ్ వచ్చేసి నేను చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. మీరు ఆల్రెడీ కొద్ది రోజుల కింద మనం ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా ఆటో రివ్యూ అనేది ఇచ్చినమాట, దాంట్లో మేము స్పీడ్ అనేది చూపించినమాట. వచ్చేసి 0 నుండి 60 వరకు నెంబర్ 1గా స్పీడ్ పోయిందనమాట. అలాగే మనం బండి ఇంకా ఎత్తుకున్నాక మనం ఏదైతే మనం హైవే మీద ఉంటామో రన్నింగ్లో ఉంటామో అలాగే పట్టుకోవడం జరిగితే మాత్రం కంపల్సరీగా ఈ 60 స్పీడ్ ఏదో 70 స్పీడ్ పోయినట్టు జరిగింది అనమాట అనిపించింది అనమాట. అంటే అంత అనుభూతి అనిపించింది అనమాట. ఏది BS6 engine దాని స్మూత్నెస్ దీంతో పోల్చుకుంటే దీని స్మూత్నెస్ అనేది కొద్దిగా తేడా ఉంటుంది అనమాట. ఇది 435 cc ఇంజన్కి 599 cc ఇంజన్కి తేడా కంపల్సరీగా ఉంటుంది అనమాట స్పీడ్ అనేది. కాబట్టి మన కస్టమర్ ఏం చెప్తున్నంటే ఈ యొక్క గ్రూవ్స్ ఇంజన్ వచ్చేసి నాకు నచ్చలేదు, గ్రూవ్స్ ఆటో వచ్చేసి నాకు నచ్చలేదు పికప్ విషయంలో, బిఎస్ మహేంద్ర కొత్తగా వచ్చిన వెహికల్ వచ్చేసి తీసుకుంటానని చెప్పేసి అడుగుతున్నమాట. మీకు ఎప్పుడైనా కానీ నేను ఒకటే చెప్తున్నా, మీకు స్పీడ్ అనేది మీరు వేసే కొంతమంది ఏం చేస్తారంటే ఏదో పెద్ద పెద్ద మామూలుగా auto తీసుకుందాం అని చెప్పేసి తీసుకుంటారు, కానీ వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ లోడ్ వేస్తారన్నమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం తక్కువ cc ఇంజన్లు తీసుకుంటే గిట్టదనమాట. ఇలాంటి వాళ్ళకి హెవీ లోడ్లు తోలేటోళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా కానీ cc అనేది ఎక్కువ ఉన్న వెహికల్ అయితేనే బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా మనం కిరాయి పోయినప్పుడు ఒక 10 మందిని 15 మందిని 20 మందిని ఎక్కించుకొని పోయినప్పుడు మనం Speed అనేది తక్కువ ఉంటే చాలా డిసప్పాయింట్ అనేది అవుతారు అనమాట కస్టమర్లు అనేది తోలేటోళ్ళు. అలాగే అందులో ఉండే ప్యాసింజర్ కూడా ఏ Speed అయ్యా, ఇంత చిన్నగా పోతుంది ఏందయ్యా అయ్యి అంటారు అనమాట. అప్పుడు కూడా చాలా బాధ అనేది ఉంటుంది అనమాట. ఈ యొక్క వెహికల్ని ఇంకో వెహికల్ క్రాస్ చేసి పోతుంటే ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. అందుకే చాలామంది ఏం చేస్తారంటే ఈ వెహికల్ కొన్నాళ్ళు దూరి ఇది నచ్చకపోతే వేరే వెహికల్ అనేది అప్డేట్ అనేది అవడం జరిగింది అనమాట. కాబట్టి మన సబ్స్క్రైబర్ కూడా ఏమడుగుతున్నంటే ఈ యొక్క వెహికల్ నేను నాకు నచ్చలేదు గ్రీవ్స్ వెహికల్, ఈ యొక్క మహేంద్ర వెహికల్ తీసుకుందానని చెప్పేసి నీ ఒపీనియన్ చెప్పాను అని చెప్పేసి అడుగుతున్నమాట. మీరు గనక Speed నేను ఎక్కువ పోవాలి, నాకు Speed ఎక్కువ కావాలి, లోడ్ ఎంత వేసినా కానీ లాగాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా cc ఎక్కువ ఉన్న వెహికల్ మాత్రమే తీసుకోవాలని చెప్పేసి నేను చెప్తున్నమాట. cc తక్కువైన ఇంజన్ తీసుకుంటే మీకు పికప్ అనేది ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు తోలే వెహికల్ ఏదైతే ఉందో అది పికప్ అనేది తక్కువ ఉంటే మాత్రం మీరు ఈ మధ్యకాలంలో కొంతమంది చాలామంది కూడా వెహికల్ కొంటున్నారు అనమాట. అప్పి అయినా కానీ బజాజ్ అయినా ఏదైనా కానీ వెహికల్ ఈ బండ్లు ఏంటంటే కొద్దిగా పికప్ ప్రాబ్లం అనేది వస్తున్నాయి అనమాట. వీళ్ళు ఏంటంటే చాలామంది షోరూమ్ దగ్గర పోతున్నారు, మెకానిక్ దగ్గర పోతున్నారు, అవి ఇవి అని చెప్పేస్తున్నారు. కొంతమంది డేక, కొంతమంది డేకి, మళ్ళీ అందులో మన auto కస్టమర్లు కొద్దిగా ఒకటో ఇంకొక ముగ్గురు నలుగురు మాటలు చెప్తారన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మెకానిక్ కూడా సరిగ్గా చేయక ఇబ్బంది అనేది పడతారన్నమాట. నేను ఎప్పుడైనా కానీ ఒకటే చెప్తున్నా, షోరూమ్ దగ్గర పోయినా కానీ ఒక మెకానిక్ నేను నమ్ముకోండి అని చెప్తున్నా అనమాట. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు వాళ్ళే సెట్ చేసి పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మీరు ఒక వెహికల్ తీసుకున్నప్పుడు కంపల్సరీగా మీరు పికప్ అనేది సరిపోందా, పికప్ అనేది అలా చెక్ చేసుకోవాలని కూడా చెప్పిన అనమాట. పికప్ ఎప్పుడైనా కానీ మనం ఎక్సైటర్ బండి తీసుకునేటప్పుడు చెప్పిన ఎక్సైటర్ ఇలా ఇవ్వగానే ఎత్తుకోవాలి. ఇంకోటి ఏంటంటే బీటింగ్ కూడా హార్డ్ రావాలన్నమాట. అప్పుడు ఆ యొక్క వెహికల్ తీసుకున్నట్టయితే మీకు పికప్ సరిపోని ఉంటుంది. ఇంకోటి ఏంటంటే cc కూడా తేడా ఉంటుంది అనమాట. మీరు హెవీ లోడ్ వేస్తానంటే మాత్రం మీకు ఈ యొక్క cc తక్కువ cc 435 cc engine అనేది పనికిరాదన్నమాట. అదే తక్కువ లోడ్ వేస్తా మామూలుగా నాకు ఎలా పోయినా పర్లేదు నాకు అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఈ 435 ccలే సరిపోతుంది మీకు. ఎక్కువ లోడ్ వేస్తే మాత్రం ఈ cc engine మాత్రం సరిపోదన్నమాట. గ్రూస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే నువ్వు మహేంద్ర auto తీసుకోవడం తప్పు కాదు. గ్రూస్ auto వదిలిపెట్టి మహేంద్ర auto తీసుకున్నప్పుడు ఏంటంటే మీకు మహేంద్ర BS6 auto repair చేసే కష్టం మెకానిక్ అనేటోళ్ళు మీ సర్కిల్లో దగ్గరలో ఉంటే మాత్రం తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే రిపేర్ అనేది ఏ వెహికల్ తీసుకున్నా కానీ రిపేర్ ఆ వెహికల్ రిపేర్ చేసే మెకానిక్ అనేది మీకు మీ సర్కిల్లో ఒక 10 కిలోమీటర్ల దూరంలో సర్కిల్లో మెకానిక్ ఉండాలి అనేది చూసుకోవాలన్నమాట. మెకానిక్ లేకపోతే ఏమైందంటే ఎప్పుడన్నా ఏమైనా ఇష్యూస్ అనేది వస్తే బండి ఎప్పుడైనా BS6 అనేది వెహికల్ ఏమైనా ప్రాబ్లం వస్తే ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. అది కూడా చూసుకోవాలన్నమాట. కానీ పికప్ విషయంలో మాత్రం కంపల్సరీగా దీనికి 435 cc ఇంజన్కి ప్లస్ 599 cc ఇంజన్కి తేడా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ తీసుకునేటప్పుడు రెండింటికి ఒకసారి మీరు మెకానిక్ అనేది అవైలబుల్లో ఉండాలి అనేది చూసి తీసుకోండి. ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకోవచ్చు. మీకు పికప్ విషయంలో అయినా కానీ స్మూత్నెస్ విషయంలో అయినా కానీ వెనకాడదన్నమాట ఈ యొక్క మహేంద్ర auto అనేది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చిరాకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.